రాముడు కావాలి, రామరాజ్యం కావాలి. రామరాజ్యం రాముడు కావాలంటే ఒకే ఒక్కడు ఈ భారతదేశ రాజకీయాల్లో ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయగలిగిన సత్తా సమర్థత ఉన్నటువంటి నాయకుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి. రాముడు కావాలి, రామరాజ్యం కావాలి. రామరాజ్యం రాముడు కావాలంటే ఒకే ఒక్కడు ఈ భారతదేశ రాజకీయాల్లో ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయగలిగిన సత్తా సమర్థత ఉన్నటువంటి నాయకుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి. రాముడు కావాలి, రామరాజ్యం కావాలి. రామరాజ్యం రాముడు కావాలంటే ఒకే ఒక్కడు ఈ భారతదేశ రాజకీయాల్లో ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయగలిగిన సత్తా సమర్థత ఉన్నటువంటి నాయకుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి.